త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. దేశ ఆర్థిక వ్యవస్థ అంచనాలను మించి రాణిస్తుంది. ప్రపంచ పరిస్థితుల్లో అనిశ్చితి అయినా స్థిరంగా భారత్ వృద్ధి. ఎన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ భారత్ 7.8% వృద్ధి రేటు సాధించింది. పరోక్షంగా అమెరికా సుంకాలపై ప్రధాని మోడీ ఘాటు వ్యాఖ్యలు. ప్రపంచ కంపెనీలు మేక్ ఇన్ ఇండియా కోసం భారత్కు రావాలి, ప్రపంచం కోసం తయారీలు చేపట్టాలి. సెమీకాన్ ఇండియా సదస్సును ఉద్దేశించి ప్రధానమంత్రి సందేశం. ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటంటే ఇందులో రెండు విషయాలు జరిగినాయి. ఇక్కడ ఫస్ట్ పాయింట్, ట్రంప్కి ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు మోడీ గారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, అంటే టు బి హానెస్ట్ చెప్పాలంటే ఎవడు ఎంత అడ్డం వచ్చినా ఎవడు మమ్మల్ని ఏం పీకలేడు. దాదాపు ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా, మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ వెళ్ళటానికి ఎక్కువ దూరం లేదు. దాదాపుగా 7.8% వృద్ధి సాధించింది మన జీడిపి. అంటే జీడిపి డెవలప్మెంట్ బట్టే దేశ ఆర్థిక వ్యవస్థ డెవలప్మెంట్ని లెక్కేస్తుంటారు అన్నమాట. దీన్ని బట్టి చూస్తే మనకి మొన్న చాలామంది మాట్లాడుతూ ఉంటారు, యుద్ధం ఎందుకు ఆపేశారు, పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సింది ఉండే, పీఓకేని తీసుకొచ్చేయాల్సింది ఉండే, ట్రంప్ చెప్తే మోడీ భయపడ్డాడు, ఇట్లాంటి వ్యాఖ్యలన్నీ చాలామంది చేశారు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే మొన్న మనం ఆపరేషన్ సింధూర్ని ఒక యుద్ధంగా మొదలుపెట్టుంటే కనుక ఇవాళ రేపు ఎలా ఉంటాయంటే అండి యుద్ధాలు ఒక గంటలోనో ఒక రోజులోనో అయిపోయి ఉండవు యుద్ధాలు. సుదీర్ఘకాలంగా యుద్ధాలు నడుస్తాయి. సుదీర్ఘంగా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా చెప్పుకున్న రష్యా ఉక్రెయిన్ని స్వాధీనం చేసుకోలేకపోవడం కావచ్చు, ఉక్రెయిన్ ఓడించలేక 3 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉంది. కొన్ని లక్షల కోట్లు ఆవిరైపోతున్నాయి రష్యాలో, లక్షల కోట్లు. మొన్న మనం కూడా పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్ళి ఉండుంటే, ఏదైతే సోకాల్డ్ బ్యాచ్ మాట్లాడుతూ ఉంటారు చూసారా, మోడీ చేత కాదు, భయపడి వచ్చేసాడు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు చూసారా, మీ అందరికీ చెప్తున్నా, మొన్న గనక మోడీ పాకిస్తాన్ పైకి యుద్ధానికి వెళ్ళి ఉండుంటే ఇది వచ్చేది కాదు ఇవాళ మనకి. ఈ 7.8 జీడిపి ఏదైతే ఉందో అది సున్నాకి పడిపోయేదండి. యుద్ధాలు మంచివి కాదు. ఇది దీని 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 పర్యవసానం అంటే ఈ జీడిపి 7.1 మనకి ఏంటి ఉపయోగం అనుకోవచ్చు మీరు, మీకు ఇప్పుడే తెలియదు. కానీ ప్రతి అంశం పైన దాని ఉపయోగం ఉంటుంది మీకు. ప్రతి అంశం పైన, మనం తినే అన్నం పైన, పప్పులు, ఉప్పులు, నూనెలు, బైక్స్, కార్లు, టెలిఫోన్స్, ప్రతి దానిపైన వీటి ప్రభావం ఉంటుంది. నిత్యావసరాల ధరలు అందుబాటులో ఉంటాయి, అదుపులో ఉంటాయి. ప్రపంచం మొత్తం ఆర్థిక ద్రవ్యోల్బణం ముంగిట ఉన్నామని చెప్పి, రెసెషన్ రాబోతుందని చెప్పి ప్రపంచం మొత్తం భయపడుతున్న ఈ రోజుల్లో కూడా, ప్రపంచం మొత్తం ఆర్థిక తిరోగమనం అంటే ఫినాన్షియల్గా వెనక్కి వెళ్ళిపోతున్న ఈ రోజుల్లో కూడా ఇండియా టాప్ 3కి వెదుగుతుంది. అది కూడా అత్యంత వేగంగా, ఎవరు ఊహించని విధంగా ఇండియా టాప్ 3కి ఎదుగుతుంది. అతి తొందరలోనే ఇదే విధంగా కొనసాగితే మాత్రం టాప్ ప్లేస్కి ఇండియా వెళ్ళటం పెద్ద టైం పట్టదు. కాబట్టి ఇలాంటి సమయంలో, ఆర్థికంగా డెవలప్ అవుతున్న ఇలాంటి సమయంలో యుద్ధాలు, తొక్క తోలి ఇట్లాంటివన్నీ అవసరంలా. ఫైనల్గా డెవలప్మెంట్ అనేది కావాలి.
కొంతమంది అనొచ్చు, మరి దీనివల్ల పేదరికం తగ్గిందా, పేదవాడు తగ్గిపోయాడా ఇండియాలో, ఇలాంటివన్నీ అవి కామనే. ఖచ్చితంగా పేదరికం తగ్గలేదు, ఆకలి చావులు తగ్గలేదు, సరైన విద్యా వైద్యం అందక చనిపోయే వాళ్ళ సంఖ్య తగ్గలేదు, ఇవేమీ తగ్గలేదు. మరి జీడిపి ఎలా పెరిగింది? జీడిపి వేరు, ఇది వేరు. దీంట్లో ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు, జీడిపి పెరుగుతుంది, కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఉన్నోడు మరింత ఉన్నోడికి ఎదుగుతున్నాడు, లేనోడు మరింత లేనోడు అయిపోతున్నాడు. ఉన్నోడు మరింత ఉన్నోడు అవుతున్నాడు, లేనోడు మాత్రం అక్కడే ఉన్నాడు. ఈ ఆర్థిక అసమానతలు మారాలి. ఈ ఆర్థిక అసమానతలు మారే వరకు జీడిపి 7.8 అయినా, 8 అయినా, 9 అయినా, 10 అయినా ఉపయోగం లేదు. 10 సెమీ కండక్టర్ ప్రాజెక్టుల్లో 1.8 లక్షల కోట్లు. సెమీకాన్ ఇండియా సదస్సులో ప్రధాని మోడీ తొలి దేశీయ తయారీ చిప్ ఆవిష్కరణ. దీంతో పాటుగా విక్రమ్ 3201 అని ఒకటి దేశీ తొలి బిట్ చిప్ సమర్థతలో టాప్ అంటండి ఇది విక్రమ్ 32 చిప్ అనేది. ఇక త్వరలోనే భారత్ ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని ప్రధాని మోడీ ధీమా వ్యక్తం చేశారు. భారత్ అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. అందుకు ఈ ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో సాధించిన జీడిపి వృద్ధి గణాంకాలు నిదర్శనంగా నిలుస్తాయన్నారు. ఢిల్లీలోని యశోభూమిలో సెమీకాన్ ఇండియా 2025 సదస్సును ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితులు, ఆర్థిక సవాళ్లు ఉన్నా సరే తొలి త్రైమాసికంలోనే దాదాపుగా మన దేశం 7.8% వృద్ధి రేటు సాధించింది. ఈ సదస్సులో 50 దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొనడం సంతోషంగా ఉంది. అమెరికా విధిస్తున్న సుంకాలను ఉద్దేశిస్తూ ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతరుల ఆర్థిక స్వార్థం వల్ల మనకు ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ భారత్ 7.8% వృద్ధి రేటును సాధించిందని తెలిపారు. భారత్పై అమెరికా భారీగా పన్నులు విధిస్తున్న నేపథ్యంలో ప్రధాని మాటలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. దేశ ఆర్థిక వ్యవస్థ అంచనాలను మించి రాణిస్తుందన్నారు. అంతర్జాతీయ అనిశ్చితులు ఉన్నా భారత్ మాత్రం స్థిరంగా అభివృద్ధి వైపు ముందు చూపు అడుగేస్తుందన్నారు. ప్రపంచంలోని వివిధ కంపెనీలు మేక్ ఇన్ ఇండియా కోసం భారత్కు తరలి రావాలని, ఇక్కడ నుంచి ప్రపంచం కోసం తయారీ చేపట్టాలని పిలుపిచ్చారు. భారత్లో రాజకీయ స్థిరత్వం, ఆర్థిక స్థిరత్వం, విధానాల్లో పారదర్శకత వంటి పలు మార్పులు చోటు చేసుకున్నాయన్నారు. వృద్ధి కేవలం ఒక రంగానికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో కనిపిస్తుందన్నారు. అన్ని రంగాల్లో వృద్ధి అయితే ఏం లేదండి, మీరు మోడీ గారు అనుకుంటున్నారేమో, అన్ని రంగాల్లో వృద్ధి ఏం లేదు, కేవలం కొన్ని రంగాల్లో మాత్రమే వృద్ధి కనపడుతుంది. మాకు మా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఏ రంగంలో కూడా వృద్ధి కనపడట్లేదు మాకు. ఇక ఇండియా సెమీ కండక్టర్ మిషన్ తదుపరి దశలో $18 బిలియన్ అంటే సుమారు 1.58 లక్షల కోట్ల 10 సెమీ కండక్టర్ ప్రాజెక్టులు మన దేశంలో రాబోతున్నాయని మోదీ చెప్పారు. డిజైన్ అనుసంధానిత ప్రోత్సాహకం పథకం లక్ష కోట్ల డాలర్ల అంతర్జాతీయ చిప్ మార్కెట్ను సైతం అందిపుచ్చుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సెమీకాన్ ఇండియా సదస్సులో కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, జితిన్ ప్రసాద్, ఢిల్లీ సీఎం రేఖా గుప్తా తదితరులు పాల్గొన్నారు. సో మొత్తం మీద అయితే రెండు ఇక్కడ ఒకటి ట్రంప్కి వార్నింగ్ ఇచ్చారు, ఎవడడ్డం వచ్చినా ఏమైనా మేము తగ్గం, ప్రపంచంలోనే టాప్ నెంబర్ 1 పొజిషన్కి మేము అతి తొందరలో వెళ్ళబోతున్నామని మోడీ గర్వంగా చెప్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ప్రపంచం తర్వాత ముందు లోపల పరిస్థితులు ఏంటి?
ఈ రోజుకి ఎంతమంది ఆకలి చావులతో చనిపోతున్నారు? ఈ రోజుకి ఎంతమందికి ఉచితంగా సరైన నాణ్యమైన వైద్యం అందక చనిపోతున్నారు? ఈ రోజుకి ఎంతమంది విద్యార్థులు సరైన పాఠశాలలు లేక, ఉచిత విద్య లేక ఎన్ని లక్షల మంది విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు? కోట్లే ఉండొచ్చేమో. ఇవన్నీ కూడా మాట్లాడాలి మనం. ఆర్థిక అసమానతల గురించి కూడా మనం లేవనెత్తాలి అంశాలు ఖచ్చితంగా. ఇవన్నీ కూడా మనం సరి చేసుకుంటూ వెళ్తే ప్రపంచంలో టాప్కి వెళ్ళాం రాబాయ్, మనం తోపుతున్నాం అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ పెద్దగా పట్టించుకోవట్లేదు ఎవరు ఇవాళ రేపు. పేదరికం అనేది అసలు ఎక్కడ వినపడతల్లా, వినపడతలేదని లేదనుకున్నారు, ఎవడో పట్టించుకోవట్లే. పేదరిక నిర్మూలన అనేది ఒకప్పుడు టాప్ 1లో ఉండేది మేనిఫెస్టో, ఇప్పుడు ఎక్కడో 10-20 పేజీలో కనపడుతుంది. పేదరికం నిర్మూలన, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఆర్థిక అసమానతల తొలగింపు, ఇలాంటివి ఒకప్పుడు టాప్ మోస్ట్ ప్రయారిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఎవరికి వినపడని బూతులు అయిపోయినాయి అన్నమాట.